హాయ్ హలో అండి. ఇక్కడ గోరుచిక్కుడు ఆలుగడ్డ కర్రీ మనం ఈ విధంగా ట్రై చేస్తే వెజిటేబుల్స్ అన్ని రకాల వెజిటేబుల్స్ కవర్ చేసుకొని తిన్నట్లు ఉంటుంది. ఎప్పుడైనా కూరగాయలను ఏదో ఒక కూరగాయతో యాడ్ చేసి వండుతూనే ఆ కర్రీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. నేనైతే ఆయిల్ వేసి కుక్కర్లో తర్వాత ఆనియన్స్ వేసిన, ఆనియన్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకున్నాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ గోరుచిక్కుడు వేసేసుకున్నాను. ఈ గోరుచిక్కుడు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇది ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టాలి. అది కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి తగినంత. వేసుకున్న తర్వాత 2 టమాటాలు యాడ్ చేసిన. ఈ టమాటా గుజ్జు అనేది కొంచెం బాగా యాడ్ అవుతుంది, కానీ టమాటాలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేస్తున్నా, ఎందుకంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి. ఈ టమాటాలు వేసిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు కూడా కట్ చేసిన, అవి కూడా కొంచెం పెద్ద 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 ముక్కలుగానే చేశానండి. చాలా బాగుంటుంది ఈ విధంగా ట్రై చేస్తే. ఎప్పుడైనా సరే మనం బీన్స్, ఆలుగడ్డ, చిక్కుడుకాయ కూర, ఆలుగడ్డ ఇలా డిఫరెంట్ స్టైల్లో ట్రై చేస్తే, క్యారెట్ కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేస్తే ఏమైందంటే ఈ మనం తినేటప్పుడు ఈ చపాతీలో జొన్న రొట్టెలకి ఇది చాలా బాగుంటుంది. అన్నంలో రైస్లో కన్నా రోటీస్కి చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. హెల్త్కి హెల్త్, ఆరోగ్యానికి ఆరోగ్యం అనమాట. కారం వేసేసుకున్నాం. కారం వేసుకుని మగ్గిన తర్వాత వాటర్ వేసుకున్నాం తగినంత. తర్వాత ధనియాల పొడి, దాంట్లో లవంగాలు, యాలకులు, ధనియాలు లైట్గా ఎంపేసుకొని పొడి వేసిన పొడి దీంట్లో కలిపానండి. చాలా బాగుంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్.